PRAJAA T V Telugu news.
సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవ్వాలి. నేతన్న నేస్తం ముప్పై ముప్పై ఆరు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి. నేతన్న నేస్తం ముప్పై ఆరు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగనమల సిపిఐ కార్యాలయం నుంచి సింగనమల ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ జరుపుకొని ఇక్కడ సింగనమల మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చేనేత కార్మిక సంఘంలో అనేక సమస్యలను కూడా ఇక్కడ తీసుకురావాలని చెప్పి ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈరోజు రైతులు, ఆ తర్వాత చేనేత కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈరోజు రైతాంగం తర్వాత చేనేత కార్మిక సంఘం రెండవ అతిపెద్ద రంగం. ఆ రెండు రంగాలు కూడా ప్రభుత్వాలు పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నాయి. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆంధ్రప్రదేశ్ రైతుల పరిస్థితి కానీ లేకపోతే చేనేత కార్మికుల పరిస్థితి కానీ ఎక్కడ కూడా రూపురేఖలు మారలేదు. ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అన్ని ప్రభుత్వాలు చెప్పేది ఒకటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే నేతన్న కార్మికులకు ముప్పై ఆరు వేలు ఇస్తాం, విద్యుత్తును రెండు వందల యూనిట్లకు సవరించి వాళ్ళు కూడా ఫ్రీగా ఇస్తాం, అదే కాకుండా మళ్ళా అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి చేనేత కార్మికులు ఒక పక్క చెప్పడం జరుగుతుంది. రైతులు కూడా అన్నదాత సుఖీభవాన్ని పూర్తిగా మీకు ఇరవై వేలు రూపాయలు ఇస్తామంటున్నారు. మళ్ళీ రైతులకు అవసరాలు ఉంటే విద్యుత్ రైతులకు బోరుబావులకు మీటర్లు ఇవ్వమని చెప్పి గతంలో చెప్పండి. ఇప్పుడు బోరుబావులకు మీటర్లు, స్మార్ట్ మీటర్లు, అదేవిధంగా గృహ అవసరాలకు స్మార్ట్ మీటర్లు, వాణిజ్య సముదాయాలకు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచడం జరుగుతుంది. వీటన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను మేము మాత్రమే మేము మీ దృష్టికి తీసుకుని వస్తున్నాం. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన అంశాలను మేము కూడా ఈ ఈ సమావేశం దృష్టికి తీసుకుని వస్తున్నాం. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, అయ్యా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా రైతులకి చెల్లించాలి. అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు రెండు హెక్టార్ల భూములు ఇవ్వాలా. ఎందుకంటే ఇంతవరకు అయితే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరు విడతల భూపంలో లక్షలాది ఎకరాల భూములు పంచారు. అప్పటి నుంచి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ఒక వైసీపీ ప్రభుత్వం వచ్చింది, ఏ ప్రభుత్వాలు కూడా భూములు పేదలకు పంచడంలో చాలామంది పేదలు కూడా సాగు చేసుకుంటున్నారు, చాలామంది కూడా నిరుపేదలు ఉన్నారు, చాలామంది పేదలు కూడా కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులు కూడా అక్కడ పక్కన పెద్ద ఎత్తున అక్కడ డబ్బులు ఇచ్చి కూడా కౌలు చేసుకుంటారు, వాళ్ళు కూడా గిట్టుబాటు కావలేదు అని అనేక సందర్భాలు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కౌలు రైతులు ఇబ్బందులు పడుతున్నారు, రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అందుకోసం మేము నిబంధన భూమి ఉంటేనే రైతుకు విలువ అనేది మీకు కూడా తెలుసు. కాబట్టి ప్రభుత్వం దగ్గర వేలాది భూములు అని చెప్పి కోనేరు రంగారావు కమిటీ సిఫార్సు చెప్పాయి.
అందుకోసం కోనే రంగ సిఫార్సు మీద రెండు హెక్టార్లు భూమి వచ్చని చెప్తున్నారు. రెండు హెక్టార్లు భూమి ఇవ్వాలని చెప్పి భూమి లేని నిరుపేదలకి, అదేవిధంగా పేదలకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలాలు ఇవ్వాలి. ఆ తర్వాత గృహ అవసరాలు కూడా ఐదు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పేదలు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళని కూడా ఉపాధి హామీ పథకాన్ని కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. ఉపాధి హామీ పథకం పనిచేసడానికి కూలి లేదు, పని చేయడానికి డబ్బులు ఈ విధంగా తయారైంది. కాబట్టి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయకుండా ఎవరైతే పని చేస్తారో వారికి గిట్టుబాటు కూలి ఇవ్వాలా, ఏడు వందల రూపాయలు కూలి ఇవ్వాలా, రెండు వందలు పని దినాలు పెంచాలా, ఉపాధి హామీ పెండింగ్ బిల్లులు చెల్లించాలా అనే డిమాండ్ల పైన మేము ఈ రోజు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఏదేమైనా కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.